అభయారణ్యంలో సైతం మహిళలు ధైర్యంగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఇన్నాళ్ళు పురుషులకే పరిమితమైన అటవీ శాఖలో బీట్ ఆఫీసర్లుగా మహిళా ఉద్యోగులు సైతం సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని Mulugu జిల్లా ఏటూరు నాగరం అభయారణ్యంలో బీట్ ఆఫీసర్లుగా విధులు నిర్వర్తిస్తున్న మహిళా ఉద్యోగులపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
Mulugu జిల్లా ఏటూరు నాగారం అభయారణ్యం. ఏటూరు నాగారం డివిజన్ అటవీశాఖలో అనేక మంది మహిళలు తమ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. తమకు కేటాయించిన బీట్లలో అటవీ రక్షణ, వన్యప్రాణి సంరక్షణలో తమ వంతు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు. పురుషులకు ధీటుగా అటవీ ప్రాంతంలోనూ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు. బీట్ ఆఫీసర్లుగా ఉద్యోగం అంటే సవాలుతో కూడుకున్నదే. అటు అడవిలోని క్రూర మృగాలతో పాటు ఇటు స్మగ్లర్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రాణాలకు తెగించాల్సి ఉంటుంది. చెక్పోస్టుల వద్ద విధుల నిర్వహణను సైతం సమర్థవంతంగా నిర్వర్తిస్తూ పలువురు ప్రశంసలు అందుకుంటున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలువురు మహిళా బీట్ ఆఫీసర్లు దూరదర్శన్ యాదగిరితో మాట్లాడారు. ఇన్ఛార్జ్ రేంజ్ ఆఫీసర్ అఫ్నారున్నిసా మాట్లాడుతూ అటవీశాఖలో ఉద్యోగమంటే మొదట్లో కొంత భయమేసినా అధికారుల సహకారంతో ఇప్పుడు ఎటువంటి భయాందోళనలు లేకుండా నిర్వహిస్తున్నామన్నారు. అటవీ సంపదను స్మగ్లర్లు కొల్లగొట్టకుండా పురుషులకు సమానంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నామన్నారు.
నాకు మా పై అధికారుల యొక్క ప్రోత్సాహంతో మరియు అండదండలతో చాలా చక్కగా నా యొక్క విధులను నిర్వహిస్తున్నాను. మొదట్లో కొద్దిగా భయమేసింది. తర్వాత అడవిలో ఈ యొక్క విధులను నిర్వహించడంలో నా తోటి ఉద్యోగస్తులు కూడా నాకు వెన్నుంట ఉండి ప్రతి విషయంలోనూ ప్రోత్సాహం కల్పిస్తున్నారు. అదేవిధంగా మేము స్మగ్లర్లను ధీటుగా ఎదుర్కొంటున్నాము. అటవీ సంపదను కూడా కొల్లగొట్టకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాము.
హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్న తారా అనే ఉద్యోగిని మాట్లాడుతూ గత 23 సంవత్సరాలుగా అటవీశాఖలో విధులు నిర్వహిస్తున్నానని, అప్పట్లో అటవీశాఖలో మహిళలు ఉద్యోగం చేయడం అంటే వింతగా చూసేవారన్నారు. ఇప్పుడు పరిస్థితిలో మార్పు వచ్చిందని, సవాల్తో కూడుకున్న ఉద్యోగం చేయడం గర్వంగా ఉందన్నారు.
నార్త్ రేంజ్లో నేను బీట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. 2002లో నాకు జాబ్ వచ్చింది ఫారెస్ట్లో. ఇప్పటికి నాకు 23 సంవత్సరాలు అవుతుంది. మేము జాయిన్ అయిన టైంలో లేడీస్ చాలా తక్కువ ఉండే. విధులలో మీరు చేయగలుగుతారా అని చాలామంది మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. మేము కూడా ధైర్యంగా ముందుకు అడుగేసి ఇంతవరకు మేము జాబులో చేయడం జరిగింది. మేము కూడా మగవాళ్ళతో పాటు వాళ్ళతో సమానమైన డ్యూటీలు చేయగలుగుతున్నాము.
బీట్ ఆఫీసర్ అనూష మాట్లాడుతూ మొదట్లో ఉద్యోగంలో చేరినప్పుడు ఎంతో మంది వద్దంటూ వారించారని, మహిళలు ఈ ఉద్యోగం చేయలేరంటూ నిరుత్సాహపరిచేవారున్నారని, కష్టాన్ని ఇష్టంగా మార్చుకుని 4 ఏళ్లుగా బీట్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తున్నట్లు చెప్పారు.
నేను ఏటూరునాగారం సౌత్ రేంజ్లో బీట్ ఆఫీసర్గా డ్యూటీ చేస్తున్నాను. నేను 4 ఇయర్స్ నుండి ఇక్కడే డ్యూటీ చేస్తున్నాను. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో స్టార్టింగ్ నేను జాయిన్ అయినప్పుడు అబ్బాయిలకే సూటబుల్గా ఉంటుంది, అమ్మాయిలకు కష్టం అనేసి అన్నారు. ఆ కష్టమైనప్పటికీ నేను 4 ఇయర్స్ నుండి ఇక్కడే డ్యూటీ నిర్వహిస్తున్నాను. డ్యూటీలో భాగంగా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అబ్బాయిలే చేస్తారు అమ్మాయిలు చేయరు అనేది ఏం లేకుండా వాళ్ళతో పాటు నేను అన్నిట్లలో అన్ని సీనియర్స్ ద్వారా, మా పై ఆఫీసర్ల ద్వారా తెలుసుకొని ప్రతి ఒక్క వర్క్ ఇప్పటివరకు నిర్వర్తిస్తూ వస్తున్నాము. ఇకపై కూడా నిర్వర్తిస్తూ ఉంటాము.
మరో బీట్ ఆఫీసర్ సుమలత మాట్లాడుతూ తనతో పాటు మరెంతో మంది బీట్ ఆఫీసర్లుగా ఉద్యోగం చేస్తున్నారని, వారి సహకారంతో అటవీ సంపదను కాపాడే ఉద్యోగాన్ని చేస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు.
నేను బీట్ ఆఫీసర్గా జాయిన్ అయిన కొత్తలో ఫారెస్ట్లో చేయగలగునా లేదా అని అందరూ అనడం వల్ల భయమేసింది. కానీ ఇప్పుడు వాళ్ళతో అంటే పురుషులతో సమానంగా మేము కూడా వర్క్ చేయగలుగుతున్నామని నేనైతే గర్వపడుతున్నాను. మా దినచర్యలో భాగంగా మేము రోజు అడవిలోకి వెళ్ళి కొన్ని కిలోమీటర్లు నడవగలుగుతున్నాము. నడిచే క్రమంలో ఎలాంటి ఫెల్లింగ్స్ కానీ ఏమంటారు హంటింగ్, పోచింగ్లు జరగకోకుండా కాపాడుతున్నాము.
ఒకప్పుడు పురుషులకు మాత్రమే పరిమితమైన బీట్ ఆఫీసర్ ఉద్యోగాన్ని సైతం సమర్థవంతంగా నిర్వర్తిస్తున్న ఏటూరు నాగారం అటవీ శాఖలోని మహిళా ఉద్యోగుల మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలుస్తారని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.